అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఒక పక్క యూట్యూబ్ మెయింటైన్ చేయడం, ఇంకో పక్క ఫ్యామిలీని చూసుకోవడం, మరోవైపు గుడికి సేవకు వెళ్ళడం అండ్ అలాగే నా చిన్న బిజినెస్ని చూసుకోవడం, ఇవన్నీ కూడా ఎలా మెయింటైన్ చేస్తారక్క అని చెప్పి చాలామంది అడుగుతారు. అంతేకాకుండా ఇవన్నీ చేసే ప్రాసెస్లోని అసలు మీరు ఇంటిని నీట్గానే ఉంచుకుంటారా, లేదా వీడియోస్కి చూపించడానికి మాత్రమే ఏదో ఒక పార్ట్ను మాత్రం నీట్గా చూపించి అలా మిగిలిందంతా వదిలేస్తారా అని చెప్పి చాలామంది డౌట్. అది యూట్యూబ్ సబ్స్క్రైబర్సే కాదండి, మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చాలామంది డౌట్ అయితే ఉంటుంది. అయితే నేను వీటన్నిటితో పాటు ఇంటిని కూడా నీట్గా పెట్టుకోవడానికి నేను ఎలా అంతా కూడా మెయింటైన్ చేసుకుంటాను, అసలు టైంని నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను, ఏ రోజు ఈ క్లీనింగ్స్ అవన్నీ కూడా పెట్టుకుంటాను అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలోని అన్నీ కూడా వివరంగా చెప్తాను. నా క్లీనింగ్ టిప్స్తో పాటు నా క్లీనింగ్ రొటీన్ని కూడా ఈరోజు మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. నాకు డీప్ క్లీనింగ్ అనగానే గుర్తొచ్చింది సండే అండి. ఎవ్రీ సండే కూడా మా ఇంటిని డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటాం. ఇంటికి బూజులు ఉన్నా లేకపోయినా బూజులు దులుపుకోవడం, కర్టెన్స్ చేంజ్ చేయడం, కిటికీలు అన్నీ కూడా క్లీన్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఎవ్రీ సండే కూడా పెట్టుకుంటాం. ఎందుకంటే ఆ రోజు పిల్లలు నాకు హెల్ప్గా ఉంటారు కాబట్టి ముగ్గురం కూడా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు అనేసి సండే అయితే పెట్టుకుంటాం. అండ్ సండే మార్నింగ్ లేవగానే మేము చేసి ఫస్ట్ టిఫిన్ అన్నీ కూడా చేసేసి ఇంకా క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేస్తాం. ఒక్కొక్కరిని ఒక్కొక్క పార్ట్ అయితే డివైడ్ చేసుకుంటామండి. నువ్వు ఇది చేయాలి, నువ్వు ఇది చేయాలి అన్నట్లు. అండ్ కిచెన్ వర్క్కి వచ్చేసరికి నేనే చేసుకుంటాను. అండ్ ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కిచెన్కి నేను గ్యాస్ స్టవ్ ఒక్క తుప్పు మరక కూడా ఉండదండి నా గ్యాస్ స్టవ్కి. ఎందుకంటే నేను ఈ ఐరన్ బ్రిజిల్స్ ఉన్న బ్రష్ అయితే యూస్ చేస్తానన్నమాట. సో అది నేను మన subscriber shop Devi Bhavani home needs and wholesale merchants అని చెప్పేసి నేను రీసెంట్గా ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, సో వాళ్ళ షాప్లో తీసుకున్నాను. మీషోలోని అమెజాన్లోని ఎక్కడ చూసినా చాలా కాస్ట్ ఉంది, వాళ్ళ షాప్లో చాలా చాలా తక్కువ కాస్ట్ అనమాట. సో వాళ్ళ షాప్లో తీసుకున్నాను అండ్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి నాకు. ఒకటి ఎలా లేదన్నా కూడా ఆరు నెలలు అయితే వస్తుంది. సో ఆరు నెలల తర్వాత మళ్ళీ కొత్తది అయితే తెచ్చుకుంటాను అండ్ మళ్ళీ యూస్ చేస్తాను. కొత్త వాటిలో ఉంటాయి, స్టీల్ది కానీ అండ్ ఐరన్ కానీ ఏవైనా క్లీన్ చేసుకోవాలనుకుంటే కనుక చక్కగా ఈ బ్రష్ అయితే పెట్టుకొని క్లీన్ చేసుకుంటాను అనమాట. అండ్ ఎక్కడ జిడ్డు మార్కులు కూడా ఉండవండి. ఈ సెట్లో మనకి త్రీ వస్తాయి బ్రషెస్, ఒకటి బ్రాస్ది అండ్ ఒకటి ఐరన్ది, ఒకటి ప్లాస్టిక్ది అనమాట. సో నేను బ్రాస్ వాటితోని ఫస్ట్ అయితే స్టవ్ అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఎక్కడ ఎలాంటి జిడ్డు మార్క్ కూడా ఉండదనమాట. అండ్ నాకు చాలా ఈజీగా కూడా వర్క్ అవుతుంది.
అంటే ఎక్కువ కష్టపడకుండా ఈజీలో ఈజీగానే నాకు కిచెన్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఆ బ్రిజిల్స్ ఉన్న నేను బ్రష్ యూజ్ చేయడం వల్ల. సో ఫస్ట్ అయితే ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. మోస్ట్లీ సండే ఎక్కువగా వంట అయితే ఉండదండి. మా వారు ఒకవేళ షిఫ్ట్ బట్టి ఆయనకు వంట చేస్తాను, కానీ నాకు ఎందుకంటే డీప్ క్లీనింగ్ పెట్టుకుంటాను కాబట్టి మోస్ట్లీ మేము ఆ రోజు బయట నుండి ఆర్డర్ పెట్టి తెచ్చేసుకుంటాం అనమాట. అన్నీ ఒకేసారి చేయాలంటే కుదరదు కదా. సో అందుకనేసి ఎందుకు ఎక్కువ కష్టమని ఈయన కూడా చెప్తారు, బయట నుండి తెచ్చేసుకొని సరదాగా తినండి అండ్ వర్క్ చేసుకోండి అని చెప్పి. ఈయనకి షిఫ్ట్ ఒకవేళ బీ షిఫ్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఇంట్లోని వర్క్ వంట చేస్తానన్నమాట. కానీ ఒకవేళ షిఫ్ట్ ఏమైనా చేంజ్ అయితే కనుక మా క్లీనింగ్ సెక్షన్లోని నేను ఎక్కువగా వంటనైతే పెట్టుకోను. సో అలా అన్నీ కూడా ఇక్కడ క్లీన్ చేసుకున్నాను. ఎవ్రీథింగ్ కబోర్డ్స్ దగ్గర నుండి కిచెన్కి మనకి విండోస్ ఉంటాయి కదా, ఆ గ్రిల్స్ దగ్గర నుండి అన్నీ కూడా ఎవ్రీథింగ్ నేను మనకి పెయింట్లో కలుపుతాం కదా టిన్నర్ అండ్ అలాగే ఈ బ్రష్ పట్టుకొని మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకొని అంతా కూడా తుడిచేసుకుంటాను. అలానే కిచెన్లోని పప్పులు ఉప్పులు అన్నీ వేసుకుంటాం కదా, ఆ డబ్బాలు కూడా ఎవ్రీ వీక్ కూడా క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే చాలా జిడ్డుగా అయిపోతాయి అండ్ చాలా నల్లగా అయిపోతాయి. సో అందుకని అది కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అండ్ then ముందు రోజు శనివారం పూజ అన్నీ కూడా చేసుకుంటాం కదా, సో ఆ రోజు సామాన్లు ఏమీ తీయనండి. సో నెక్స్ట్ డే సండే అయితే తీసి మొత్తం అంతా కూడా పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. అండ్ పూజ గది కూడా క్లీన్ చేసుకుంటాను. ఎవ్రీ సండే డీప్ క్లీనింగ్ చేయను కానీ పూజ గది, బట్ ఎక్కడ కూడా ఎలాంటి దుమ్ము లేకుండా అండ్ ఎక్కడ కూడా ఎలాంటి పాత పువ్వులు కానీ, అంటే ముందు రోజు పెట్టిన పువ్వులు కానీ అలాంటివి ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను దేవుడి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. వీటికి కూడా సింపుల్గా ఏంటంటే నేను సబీనా పౌడర్ అండ్ అలాగే లెమన్ రెండు కూడా మిక్స్ చేసుకొని ఒక పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని వాటితోనైతే నీట్గా క్లీన్ చేసుకుంటాను. చాలా క్విక్గా క్లీన్ అయిపోతాయి అండ్ లాంగ్ లాస్టింగ్, ఎక్కువ రోజులు తెల్లగా కూడా ఉంటాయి అన్నమాట. సో అందుకే వాటితో అయితే క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకొని కడిగేసుకున్న తర్వాత వాటిని చక్కగా ఒక పొడి బట్టతో అయితే నీట్గా తుడిచేసుకుంటానండి. పొడి బట్టతో మనం ఎప్పుడైతే తుడుచుకుంటామో అప్పుడు మనకి వాటర్ మరకలు అనేవి లేకుండా ఉంటాయి. అలానే దాని మీద ఒక చిన్న లేయర్లా కూడా ఉండిపోతుంది. మనం తోమిన తర్వాత ఏదైతే మనము ఆ లిక్విడ్స్ కానీ ఆ పౌడర్స్ కానీ యూస్ చేస్తామో ఆ లేయర్లా ఫామ్ అవుతుంది. సో అది కూడా లేకుండా బట్టతో తుడిచేస్తే మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. అండ్ ఎక్కువ రోజులు తెల్లగా ఉండడానికి కూడా మనకు స్కోప్ అనేది ఉంటుంది. సో అందుకే మొత్తం దేవుడి సామాన్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని బట్టతో తుడిచేసుకొని ఎక్కడవక్కడ సర్దేసుకుంటాను. ఎందుకంటే ఎవ్రీడే నేను ఏదో ఒక పూజ చేస్తూ ఉంటాను, దీపాల కుందులు ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. సో అన్ని దేవుడి గదిలో పెట్టను, కానీ దేవుడి గదిలో కాన్స్టెంట్గా ఒక దీపం కుందులు సెట్టే ఉంటుంది. మిగిలినవన్నీ కూడా నా పూజల్లోకి యూస్ చేసుకోవడానికి పెడతాను కదా. సో అవన్నీ కూడా ఒక కవర్లోని ర్యాప్ చేసేసుకొని కబోర్డ్లో పెట్టుకుంటానండి. సో కవర్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే నల్లగా అయిపోకుండా ఉంటాయి. బయటికి మనం అలానే గాలికి వదిలేస్తే కొంచెం ఆక్సిడైజ్డ్ అయ్యి కొంచెం నల్లగా అయిపోతాయి అనమాట. సో అందుకని చెప్పేసి అవి కూడా జాగ్రత్తగా అలా పెట్టేసుకుంటాను. అండ్ then నేను ఈ సండే క్లీనింగ్ పెట్టుకునేది మెయిన్ వచ్చేసి ఇంటి ముందు ఈ ముగ్గు షీట్ తీసేద్దామని చెప్పి మెయిన్ పెట్టుకున్నాం అనమాట. నేను ఉగాది టైంలో కూడా చెప్పాను, సగం తీసాను, తీయలేక సగం వదిలేసాను అని చెప్పేసి. చెయ్యి చాలా మండిపోతుంది. సో ఈరోజు ఏంటంటే సండే కదా, పిల్లలు కూడా హెల్ప్ ఉంటారు. సో వాళ్ళిద్దరితో పాటు కలిపి అలా మాట్లాడుతూ తీసేయొచ్చు అన్నట్లుగా ఈ సండే అయితే ఇది కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే అసలు షీట్ అంతా కూడా పాడైపోయిందండి, చాలా ఫేడ్ అయిపోయింది, ముగ్గు పెట్టుకోవడానికి అస్సలు బాగుండట్లేదు. సో కొత్తది వేద్దాం లేదా దానికి ఇంకేదైనా ఆలోచిద్దాం అన్నట్లుగా మొత్తం ఈ షీట్ అంతా కూడా రిమూవ్ చేసి బాల్కనీ అంతా కూడా చక్కగా క్లీన్ చేసేసుకున్నాము. అండ్ ఎవ్రీడే బాల్కనీ కానీ ఇల్లు కానీ మాప్ పెట్టుకుంటానండి. కానీ ఎవ్రీ సాటర్డే సండేస్ మాత్రం బాల్కనీ కడుగుతాను. ఈలోపు ఏమైనా వర్షం కానీ ఆర్ ఇంకేమైనా చెత్త కానీ పడింది అంటే మళ్ళీ బాల్కనీ క్లీన్ చేసుకుంటాను. బాల్కనీ క్లీన్ చేసిన ప్రతిసారి కూడా నేను షాంపూ యూస్ చేస్తానండి. వన్ రూపీ షాంపూ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో ఆ ప్యాకెట్స్తోని నేను కడుక్కుంటాను. ఎందుకంటే మార్బుల్ ఫ్లోర్ కాబట్టి వేరే ఏ లిక్విడ్స్ కూడా యూస్ చేసినా అంత తెల్లగా రాదు. అందుకని షాంపూ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. చాలా తెల్లగా వస్తుంది అండ్ చాలా నీట్గా కూడా ఉంటాయి అన్నమాట. అండ్ then తర్వాత హాల్లో కానీ ఇంకా రూమ్స్లో కానీ ఎక్కడెక్కడైతే నేను ఫొటోస్ పెట్టుకుంటానో ఆ ఫొటోస్ అన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఎవ్రీ సండే చేస్తాను. ఒకవేళ సాటర్డే చేస్తాను, సాటర్డే అవ్వకపోతే ఎవ్రీ సండే చేస్తాను అనమాట. సో ఇక్కడ కూడా నేను హాల్లో ఉన్న పటాలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. పటాలంటే హాల్లోని ఎక్కువ పెట్టలేదండి. ఒకటి విఘ్నేశ్వరుడు పటం ఉంటుంది, మా టీవీ యూనిట్ పైన ఉంటుంది కబోర్డు మీద. అండ్ ఇంకొకటి వచ్చేసి హాల్లోని ఈ సాయిబాబా ఫోటో అయితే ఉంటుందన్నమాట. ఇది చూడగానే నాకు ఎందుకో ఒక తెలియని హ్యాపీనెస్. సో ఇది హాల్లో పెట్టుకుంటాను, వాటిని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను కిచెన్లోని ఈ చిన్న ఒక బాక్స్ అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఎందుకంటే హ్యాండ్ వాష్ పెట్టుకోవడానికి అండ్ అలాగే నా క్లెన్సర్ కూడా పెట్టుకోవడానికి నేనైతే ఇక్కడ ఇది చిన్న బాక్స్ లాగా ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే నా కిచెన్ ప్లాట్ఫామ్ అనేది అస్సలు కుదరట్లేదు ఇవన్నీ పెట్టుకోవడానికి, పైగా చాలా క్లమ్జీగా కూడా ఉంటుంది, చూడడానికి కూడా అస్సలు నీట్గా లేదు. సో అందుకని ఇది కూడా పెట్టుకున్నాను. అండ్ నా సింక్ పక్కన ఎప్పుడు కూడా ఈ చిన్న డస్ట్బిన్ అయితే ఉంటుంది. నేను వెజిటబుల్స్ కట్ చేసినవైనా అండ్ ఆనియన్స్ కట్ చేసినవైనా ఆర్ ఎంగిలి మనం తిన్న తర్వాత వేస్ట్ ఫుడ్ అనేది ఉంటుంది కదా, సో అది కూడా డైరెక్ట్గా సింక్లో వేసేయకుండా ఆ డస్ట్బిన్లో వేసుకుంటాము. ఆ డస్ట్బిన్కి కూడా ఒక చిన్న కవర్ అయితే పెట్టుకుంటామండి. కవర్ పెట్టుకొని మొత్తం అంతా డస్ట్బిన్లో వేసేసి ఆ కవర్ని అలానే తీసేసి ఇంకో పెద్ద డస్ట్బిన్లో వేసి మళ్ళీ వెంటనే ఏ రోజు ఆ రోజే ఈ చిన్న డస్ట్బిన్ అయితే క్లీన్ చేసేస్తాను. ఈ డస్ట్బిన్ అరౌండ్ సిక్స్టీ రూపీస్కి అందుకు కొన్నాను అనమాట. చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ మీరు కూడా ఒకవేళ కిచెన్ ఏమైనా చిన్నగా ఉన్నా ఆర్ పెద్దగా ఉన్నా కూడా ఇలాంటి చిన్న ఒక డస్ట్బిన్ అయితే మెయింటైన్ చేయండి.
ఆ ఎంగిలి అవన్నీ వేయడం వల్ల ఏంటంటే దోమలు రాకుండా కూడా ఈ మూత పెట్టేసాం కదా, నీట్గా ఉంటుందన్నమాట. అండ్ అలాగే కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. టైల్స్ కూడా ఎక్కడ మాకు ఒక్క చిన్న మరక కూడా ఉండదండి, ఎందుకంటే ఎవ్రీ వీక్ కూడా నేను క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఈ వీక్లోనే ఒక్కసారిగా డీప్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వీక్ అంతా అసలు చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎవ్రీడే జస్ట్ అలా డస్టింగ్ చేసినట్టుగా ఇల్లు క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. నా మిగిలిన వర్క్స్ కూడా నేను ఈజీగా చేసుకుంటాను అనమాట. అండ్ తర్వాత బాల్కనీ అంతా కూడా కడిగేస కడిగేస్తానని చెప్పాను కదా. అండ్ ఒక్కసారి మాప్ అయితే పెట్టేసుకుంటానండి. అండ్ ఇక్కడ ముగ్గు షీట్ ఉండేది కదా, ఆ ముగ్గు షీట్ అసలు చాలామంది అడిగారు తడిస్తే పోతుందా అని చెప్పి. తడిస్తే పోవడం కాదు కానీ మనం బలవంతంగా పీకినా రావట్లేదు. మెయిన్లీ మార్బుల్ ఫ్లోర్కి, ఎందుకంటే మార్బుల్ ఫ్లోర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది కదా, సో చాలా గట్టిగా స్టిక్ అయిపోతుంది. సో మార్బుల్ ఫ్లోర్కి వేసుకుంటే మాత్రం కొంచెం ఆలోచించుకొని వేసుకోండి. మాకు ఓకే మేము తీసుకోగలము అనుకుంటే మాత్రం వేసుకోండి, కానీ మాటి మాటికి తీసేయాలనుకుంటే మాత్రం అది చాలా కష్టం అనమాట. నాకు చాలా కష్టం అనిపించింది. Then next నేను ఏ నిర్ణయం తీసుకుంటానో తెలియదు కానీ డెఫినెట్గా మీకు చూపిస్తాను. బట్ ఇప్పటి వరకు అయితే మాత్రం అదంతా కూడా క్లీన్ చేస్తాం. అండ్ ఇల్లంతా కూడా ఒక్కసారి నీట్గా ఒక రెండు మూడు సార్లు అయితే మాప్ పెట్టేసుకున్నానండి. మాప్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా దేవుడి గదిని క్లీన్ చేస్తానని చెప్పాను కదా, సో దేవుడి గదికి కూడా ఆర్గనైజ్ చేసుకుందామని చెప్పేసి ఇంకా నేను ఈ బాక్స్ని కూడా తెచ్చుకున్నాను అనమాట. అంటే దేవుడి గదిలోని ఒక డ్రాలోని ఒక చిన్న చిన్న డబ్బాల్లో పెట్టుకుంటాను. అలా కాకుండా నాకు ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ కూడా ఇందులో పెట్టుకుందాము. సో that ఏంటంటే నాకు పిక్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, వెతుక్కో అక్కర్లేదు అన్నట్లుగా నాకు బాగా ఇంపార్టెంట్ అనుకున్నవన్నీ ఇందులో పెట్టుకుందామని ఈ బాక్స్ అయితే తీసుకున్నాను, ఈ ఆర్గనైజర్ బాక్స్. ఈ బాక్స్ అండ్ ఈ స్పూన్స్ కూడా తీసుకున్నాను. ఈ స్పూన్స్ కూడా నేను దేవి భవానీ గారి షాప్ ఉందని చెప్పాను కదా, రాధిక గారిది, సో వాళ్ళ షాప్లోనే తీసుకున్నానండి. మంచి క్వాలిటీతో వచ్చాయి ఈ స్పూన్స్. ఏంటంటే నేను పసుపు, కుంకుమ అండ్ అలాగే ఉప్పు, కారం ఇలాగ ఏవైతే పౌడర్స్ ఉన్నాయో, అంటే బియ్య పిండి ప్రమిదలకు చేస్తాం కదా, సో అలాంటి ఫ్లోర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా పెట్టుకుందామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మంచి క్వాలిటీతో ఆన్లైన్లో అసలు కూడా మనకి ఆ ప్రైస్ దొరకదండి, అంత తక్కువ కాస్ట్తోనైతే వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇంకా కొనుక్కుంటాను, కొన్ని మాత్రమే తీసుకున్నాను నాకు సరిపడా, కానీ ఇంకా పడతాయని అర్థమైంది. ఈవెన్ మనము పిల్లలకి ఫుడ్ పెడతాం కదా చిన్నపిల్లలకి, వాళ్ళకు కూడా ఇది చాలా బెస్ట్ అని నేనైతే చెప్తానమాట. సో అవి కూడా తీసుకున్నాను. అండ్ ఈ ఆర్గనైజర్ బాక్స్ కూడా తీసుకున్నానండి. ఇది మెయిన్గా ఏంటంటే మనము ఇందులోని బ్యాంగిల్స్ ఆర్గనైజ్ చేసుకోవచ్చు, అండ్ అలాగే జ్యువెలరీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు, అండ్ అలాగే మనం దేవుడి దగ్గర ఉండేవి కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. లైక్ చిట్టు గాజులు, గోమతి చక్రాలు, గవ్వలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మెయిన్గా స్పైసెస్కి, కిచెన్కి కూడా చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఇలాంటివి ఇంకొక రెండు మూడు తీసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే నా కోసం చిన్న థాట్ అయితే ఉందన్నమాట. కొంచెం నీట్గా ఇల్లు ఉండాలి అంటే కొంచెం ఇలాంటి ఆర్గనైజర్ బాక్సెస్ అవి తీసుకున్నాం అనుకోండి, మనకి పని సులువు అవ్వడంతో పాటు ఇల్లు కూడా కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. నాకు ఆ రోజుకి ఒక వంద రూపాయలు పోయినా కూడా కొంచెం నాకు ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం ఇష్టం అనమాట ఇల్లు. ఎందుకంటే ఇల్లు చిన్నది కాబట్టి ఉన్నంతలోనే నీట్గా సర్దుకుంటే బాగుంటుంది కదా అని నా చిన్న ఆలోచన అనమాట. సో ఈరోజు కూడా మొత్తం అన్నీ కూడా ఇంకా దేవుడి గదివి క్లీన్ చేశానండి. డ్రా అంతా కూడా క్లీన్ చేస్తానమాట. సో ఫస్ట్ బాక్స్ తెచ్చుకున్నాను కదా అని చెప్పేసి ఈ బాక్స్లో అయితే ఫస్ట్ పసుపు కుంకుమ ప్యాకెట్స్ అయితే పెట్టుకున్నాను. అండ్ then ఒత్తులు కూడా మొత్తం ప్యాకెట్స్లో ఉన్నవన్నీ కూడా తీసేసి ఒత్తులు కూడా వేసుకున్నాను. అండ్ అష్టోత్తరంకి నేను వెండి పువ్వులు యూజ్ చేస్తానండి. సో ఆ వెండి పువ్వులు కూడా ఇందులో వేసుకున్నాను. వెండి పువ్వులు సరిగ్గా కనిపించట్లేదు ఈ మధ్య, సరే అంటే వైట్గా లేవని అనుకోకండి, ఈ మధ్య నేను వాటిని క్లీన్ చేయలేదు. ఎందుకంటే ఈ మధ్య అసలు వాటితో ఎక్కువ పూజ చేయడం మానేశాను. ఈ కామెంట్స్ అన్నీ ఎందుకురా బాబు నాకు అని చెప్పేసి పూజ చేసినా కూడా చూపించట్లేదులేండి, అది వేరే విషయం. బట్ ఈ మధ్య నేను క్లీన్ చేయలేదు, చేస్తాను తొందరలో. క్లీనింగ్ వీడియో కూడా మీతో పో షేర్ చేసుకుంటాను. అండ్ తర్వాత వచ్చేసి నేను ఒక వెండి కాయిన్ కూడా పెట్టుకుంటాను. ఎందుకంటే ప్రతినిత్యం శుక్రవారం అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసుకుంటాను వెండి కాయిన్ పెట్టుకొని. ఆ వెండి కాయిన్ కూడా ఇందులోనే పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను టీటీడీ అని ఉంది కదా, దాని మీద చూసారు కదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అమ్మవారిది, పద్మావతి అమ్మవారు అనుకుంటా I think, అమ్మవారిది అది కాయిన్ ఉంటుంది. అది నేను తిరుపతిలో తెచ్చుకున్నానండి. కొండ మీద అమ్ముతారు భక్తులు, హుండీలోని వెండి రూపంలోని వేస్తూ ఉంటారు కదా, వాటిని అన్నిటిని కూడా కరిగించి ఇలా కాయిన్స్ రూపంలో అక్కడ అమ్ముతారండి. అది నాకు చాలా చాలా సెంటిమెంట్గా తెచ్చుకున్నాను. ఎప్పుడు కూడా దేవుడి గదిలోనే పెట్టుకుంటాను. అది పిల్లలకి మెడలో వేసినా చాలా మంచిది, అండ్ మన ఇంట్లో ఉన్నా కూడా చాలా మంచిది అన్నారని నేను తిరుపతి దేవస్థానం నుంచి, అంటే తిరుమల దేవస్థానం నుండి తెచ్చుకున్నాను అనమాట. సో అది కూడా జాగ్రత్తగా అందులోనే పెట్టుకున్నాను. అండ్ తర్వాత నేను ఈ కాయిన్స్ కూడా వన్ నాట్ ఎయిట్ కలెక్ట్ చేద్దాం అనుకొని అప్పుడప్పుడు కొనుక్కుంటున్నానండి. ఇప్పటికీ ఒక యాభై ఎన్నో కూడబెట్టినట్టున్నాను, నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. సో అవి కూడా పెట్టుకున్నాను, ధాన్యం బుట్టలో వేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ ముత్యాలు పగడాలు ఇవన్నీ కూడా ఇందులోనే పెట్టుకుంటాను. ఈ ఆల్మోస్ట్ ఆ ముత్యాలు పగడాలు అన్నీ కూడా నాకు శ్రీరామనవమికి ఎవ్రీ ఇయర్ మనకి కళ్యాణం అవుతుంటుంది కదా, సో ఎవరో ఒకరు నాకు తెచ్చిస్తారండి. నేను గుడికి వెళ్ళకపోయినా కూడా బై గాడ్స్ గ్రేస్ నిజంగా దేవుడు ఆ బ్లెస్సింగ్స్ నాకు పంపిస్తాడు ఖచ్చితంగా, ఎవరో ఒకరి రూపంలోని ఎవరో ఒకరు పట్టుకొచ్చిస్తారు. అలా నేను నా పెళ్ళైన తర్వాత ఇయర్స్ అన్నింటి తర్వాత దాచుకున్న ఆ ముత్యాలు పగడాలన్నమాట, అవి కూడా జాగ్రత్తగా అందులోనే పెట్టుకున్నాను. అండ్ అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి ఉపయోగించిన చిట్టు గాజులు అండ్ అలాగే లోటస్ సీడ్స్, తామర గింజలు అవన్నీ కూడా ఇందులోనే పెట్టుకున్నాను. అవి క్లీన్ చేసి మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకుంటాను కదా, సో అవి కూడా పెట్టుకున్నాను. అండ్ అలాగే ఎరుపు ఒత్తులు కూడా పెట్టుకున్నాను.
అండ్ కరుంగలి మాలండి మా వారు వేసుకుంటారు. ఎవ్రీడే మార్నింగ్ దీపం పెట్టుకునేటప్పుడు వేసుకొని దండం పెట్టుకొని సూర్య నమస్కారం కూడా చేసుకొని గుడికి వెళ్ళొచ్చిన తర్వాత తీసి మళ్ళీ దేవుడి గది దగ్గర పెడుతున్నారనమాట. సో అది కూడా జాగ్రత్తగా ఒక బాక్స్లో పెడితే బాగుంటుందని చెప్పి ఆ కరుంగలి మాలను కూడా ఇందులోనే జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఒరిజినల్ సర్టిఫైడ్ కరుంగలి మాలండి అది. సో కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే, కాస్ట్ ఎక్కువైనా కూడా మంచిదే తీసుకున్నాను నేను. అండ్ తర్వాత ఈ ఒరిజినల్ రుద్రాక్ష మాల కూడా తీసుకున్నానండి. ఇది రీసెంట్గా తీసుకున్నాను, ఇది ఇంకా పూజ జరగలేదు, దీనికి పూజ చేయాలి, అందుకే ఇంక ఈ పౌచ్లో ఉంది. ఇది కూడా ఒరిజినల్ సర్టిఫైడ్ రుద్రాక్ష మాల. ఇది నేను ఇందులో వెండితో తయారు చేయించుకుంటాను, అది మీకు డెఫినెట్గా షేర్ చేస్తాను ఆ వీడియోని కూడా. సో అది కూడా నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది డీటెయిల్స్ తర్వాత ఇస్తానండి, ఇక్కడ మళ్ళీ ప్రమోషన్ అంటారేమో. సో అది కూడా నేను కొనుక్కున్నదే. అండ్ రెండు కూడా ఒరిజినల్ సర్టిఫైడ్ అనమాట. సో అది కూడా మా వారి కోసమనే కొన్నాను నేను, అంటే ఆయన దీపం పెట్టుకునేటప్పుడు అండ్ అలాగే గుడికి వెళ్ళేటప్పుడు వేసుకొని వస్తారు కదా అని చెప్పి. సో ఇలా ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ కూడా నేను ఈ బాక్స్లో అయితే పెట్టుకున్నానండి. బాక్స్ క్వాలిటీ నెక్స్ట్ లెవెల్లో ఉంది నిజంగా. నాకు స్పైసెస్కి అండ్ అలాగే ఇంకొన్ని పూజ సామాన్లు అన్నిటికీ కూడా పెట్టుకోవడానికి అండ్ బ్యాంగిల్స్ మెయిన్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి అండ్ జ్యువెలరీ కూడా ఆర్గనైజ్ చేసుకోవడానికి నాకు ఇవి చాలా బాగా నచ్చింది. సో అందుకని నేను ఈ బాక్సెస్ని మరికొన్ని తీసుకుందాం అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ స్పూన్స్ కావాలన్నా, బ్రష్ ఉన్నది కదా, సో ఆ బ్రష్ కావాలన్నా అండ్ అలాగే ఇలాంటి బాక్సెస్ కావాలన్నా దేవి భవానీ గారి షాప్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా నేను నా సండే మొత్తం క్లీనింగ్ డీప్ క్లీనింగ్ అయితే పెట్టుకొని ఇంటిని అంతటిని కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. తర్వాత మిగిలిన అన్ని రోజులు కూడా నా యూట్యూబ్, నా బిజినెస్, మా ఫ్యామిలీ, నేను దేవుడికి చేసిన సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా మిగిలినవన్నీ చేసుకుంటాను. సో నేను ఇంటిని ఏమాత్రం కూడా నెగ్లెక్ట్ చేయనండి, అలా వదిలేసి కూడా అస్సలు చేయను. ఎలా అనిపించింది?